నమస్కారం అండి. S K R Agri Care and Agriculture YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఈరోజు ఉదయము నా ప్రధాన క్షేత్రంలో ఉన్నాను. మిర్చి పండిస్తున్నాను, నాటుకాయ నేచురల్ ఫార్మింగ్గా. కాకపోతే దీంట్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం, సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కొమ్మకుళ్ళుడు, బూజు తెగులు వచ్చి తోట బాగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇదిగో ఈ విధంగా వస్తుంది. దీన్నైతే కానుగ నూనె మరియు ఇంగువతోటి దీనిని కంట్రోల్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు బాగానే ఉంది. ప్రజెంటు కొత్తగా కాపు కూడా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది. నిన్న ఈ చేలో ఈ కంపోస్ట్ ఎరువు వేయడం అయింది. సిటీ కంపోస్ట్ ఇదంతా కూడాను. ఈ చేను మొత్తం కూడాను కంపోస్ట్ ఎరువు చల్లడం అయింది. అందరూ చూడండి, క్లారిటీగా కూడా కనబడుతుంది. కంపోస్ట్ ఎరువు చల్లడం జరిగింది. చేలో మొత్తం బంతి చెట్లు కానీ అన్నీ బాగానే పెట్టాను. పది వరుసలకు ఒక వరుస మళ్ళా మొక్కజొన్న కూడా పెట్టాను. ఇంకొక పది రోజుల నాటికి మొక్కజొన్న కూడా బాగా కనిపిస్తుంది. బంతి చెట్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. బోర్డర్ క్రాప్ పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఇందులో ఫర్దర్గా పురుగు రాకుండా ఉండడం కోసం, లద్దె పురుగు, కాయ తినే పురుగు, ఆకు తినే పురుగు రాకుండా ఉండడం కోసం కొన్ని రకాలైనటువంటి జీవన పెస్టిసైడ్ పురుగు మందు లాంటిది, అది మెటారైజము కల్చర్, మదర్ కల్చర్. ఇది మెటారైజము బీటీ. ఇది బాగా లద్దె పురుగుకి, కొమ్ము పురుగుకి, ఆకు తినే పురుగుకి బాగా పనిచేసిద్ది. వట్టిశిలం లకానియా, ఇది నల్లి తామర పురుగుల మీద కూడా మంచి ప్రభావితంగా పనిచేస్తుంది. ఈ దీనివల్ల ఏంటంటే కొద్దిగా గుడ్డు కూడా పోవడానికి అవుతుంది. ఇందులో ఆల్రెడీ బవేరియా తొందరపడి కలపడం కూడా జరిగింది. బవేరియా కూడా కలిపేశాను దీంట్లో. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు శనగపిండి రెండు కేజీలు, కేజీ శనగపిండి తెచ్చాను. ఇందులో ఒక అర కేజీ కలుపుతాను. ఇంకొకటి బెల్లము. మనం తీసుకునే ప్రొడక్ట్స్ ఇప్పుడు రెండు వందల లీటర్ కల్చర్ తయారు చేసుకోవడానికి బెల్లము ఒక అర కేజీ బెల్లం కలుపుతాను. ఈ రెండు వందల లీటర్ల రమ్ములో కలిపేసి దీన్ని తయారు చేసుకుంటాను. మినిమం ఫైవ్ are six డేస్కి మంచి వాతావరణం క్లౌడీగా ఉంది, ఐదు ఆరు రోజులకి రెడీ అవుతుంది. ఇది రెడీ అయిన తర్వాత దీన్ని మనం వాడుకోవడానికి బాగుంటుంది. డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. నిన్నే ఒక రమ్ము స్ప్రే చేశాను దీన్ని. ఇట్లా తయారు చేసుకున్న దాన్ని మిగిలిన కొద్దిపాటి వాటర్లో మళ్ళీ ఒక రెండు మూడు లీటర్ల వాటర్ ఉంటుంది అడుగున, దాంట్లో నిండా నీరు పట్టడం జరిగింది. ఈ నీరు పట్టిన దాంట్లో మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఇవన్నీ కలిపితే ఇంకా ఎఫెక్ట్నెస్గా, గ్రోత్నెస్గా గ్రోత్నెస్గా బాగా వస్తుంది. దీన్ని మనం వాడుకోవడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ఇది మొత్తం తయారైనాక నేను మళ్ళీ మీకు ఒక వీడియో పెట్టడం జరిగిద్ది. కానీ ఏ రైతైనా కూడాను దీన్ని మనం వాడుకోగలిగితే మన మిరప తోటలో కానీ పత్తి చాలల్లో కానీ ఏ చేలోనైనా సరే వచ్చేటటువంటి పురుగు వ్యవస్థని పూర్తిగా సమూలంగా కంట్రోల్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది బాగా పనిచేసిద్దండి. ఇది కూడాను మనం తయారు చేసుకున్నదే. ఇప్పుడు ఇది ఇది కూడాను బవేరియా కల్చరే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఉన్నది ఎన్హాన్సరు. ఎన్హాన్సరు అనేది మనం వాడడం జరిగింది. ఈ ఎన్హాన్సర్ అనేది ఆవు మూత్రము బెల్లము కలిపి తయారు చేసుకున్నాము. రెండు వందల లీటర్లు ఒక లీటరు ఆవు మూత్రం పోసాము, ఒక అర కేజీ బెల్లం వేసాము. దేనికి వేసామంటే దీన్ని ఇది కూడా మీకు తీసి చూపిస్తా. ఇదిగో చూడండి, నల్లంగా వచ్చేసింది వాటరు. మీకు ఇట్లా వస్తే బాగా క్లారిటీ కనబడుతుంది. అదండి ఇది. ఇందులో ఇది ఎందుకంటే ఇట్లాగా తయారు చేసుకోవడం కారణం ఏంటంటే ఇది మనకి బాగా ఏ ఏ పెస్టిసైడ్ కానీ ఏ ఫంగిసైడ్ కానీ వాడుకునేటప్పుడు వన్ is to three రేషియోలో వాడుకోవచ్చు. ఇది మూడు వంతులు అయితే ఒక్క వంతు మాత్రమే కెమికల్ సిస్టంలో వాడుకోవచ్చు. కానీ మనం కెమికల్స్ వాడం. రైతు సోదరులకు అవగాహన కోసం చెప్తున్నాను. బయట ఏ చాలల్లో కానీ బావుల్లో కానీ కాలువల్లో కానీ నీరు వాడే బదులు ఈ నీరుని దీన్ని ఏమంటారంటే ప్యూరిఫైడ్ వాటర్ కింద లెక్క, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా మూడు రకాలు మూడు రమ్ములు పెట్టి మనం తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. ఇవన్నీ తయారైనాక టూ డేస్కి మళ్ళీ మీకు వీడియో అప్డేట్ చేస్తాను. ఇందులో ఒక్కొక్క దాన్ని నేను పోయడం జరుగుతుంది. చూడండి, ఇందులో ముందుగా నేను పోసేది బీటీని, మదర్ కల్చర్. ఇది మంచి ఇదిగా ఉంది. వట్టిశిలం లకానియా, దీన్ని కూడా పోయడం జరుగుతుంది. ఇవన్నీ పోసినాక రేపు ఎల్లు రేపు ఉదయంకు మళ్ళీ బాగా వస్తుంది. ఆల్రెడీ ఎందుకంటే పాత కల్చర్ ఉంది కదా, ఇది ఎప్పటికప్పుడు మనం తయారు చేసుకొని పెడుతుంటాం. ఇది ఒరిజినల్ మదర్ కల్చరు. ఈ మదర్ కల్చర్ని మనం వాడుకోవడం వల్ల చాలా ఎఫెక్ట్నెస్గా ఉంటుంది. ఈ మెటారైజము దీంట్లో మనం ఒక అర కేజీ బెల్లం కలుపుతాము, ఒక అర కేజీ శనగపిండి కలుపుతాను. కలిపిన తర్వాత చూద్దాము. కలుపు.
రైట్.
అది కూడా కలపరా?
మనం తయారు చేసుకున్నటువంటి eighteen plus B plus culture ఇది. బవేరియా వర్టిసిలము, మెటరైజము ఇవన్నీ కలిపి ఉన్నటువంటి కల్చర్ ఇది. దీన్ని ఈరోజు మనం స్ప్రే చేసుకుంటున్నాము. ఇప్పటికి తయారయ్యి ఇది వారం రోజులు అవుతుంది. మినిమం వారం రోజులు దాటింది, పది రోజులు అవుతుంది. మధ్యలో వేరే ఇది మనము ఎన్హాన్సర్ స్ప్రే చేయడం జరిగింది. ఈ రోజున మళ్ళీ దీన్ని స్ప్రే చేస్తున్నాము. దీంట్లో మనము మనకు కావలసినటువంటి ఎన్ ప్లస్ ఒకటి, ఎన్పి ప్లస్ ఒకటి, మనం న్యూట్రిన్స్ ప్లస్ వేప గింజల కషాయము, ఈ రెండింటిని కలిపి మళ్ళీ అందులో మూడు లీటర్ల మజ్జిగ. ఈ మజ్జిగ ఎన్పి ప్లస్ ఒక హాఫ్ లీటరు, ఎన్పి ఒకటి, వేప గింజల కషాయం ఒకటి. ఈ వేప గింజల కషాయం ఒక అర లీటరు, న్యూట్రిన్స్ ఒక అర లీటరు, మజ్జిగ మూడు లీటర్లు కలిపి ఈ కల్చర్లో మనం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది ఇంతవరకు ఎప్పుడు కొట్టలేదు, ఈరోజే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను మనం మన చేలోకి. దీన్ని వాడడం వల్ల ఏంటంటే గతం ఎట్లా ఉంటుందో తెలియదు కానీ అది వాడితే బాగానే వచ్చింది. సపరేట్ సపరేట్గా స్ప్రే చేసినప్పుడు మాత్రం బాగానే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఈ తోటలో స్ప్రే చేస్తున్నాము. మజ్జిగ ఫిల్టర్ చేస్తే వచ్చిన వెన్నపూస.
దీనికోసమే ఇది వాడడం. ఈ కల్చరు బవేరియా కల్చర్ అనేది ఈ నల్లి కోసమే. ఇది నల్లి ఎఫెక్ట్ కొంత ఉంది. ఈ చెట్టు మొదటి నుంచి కూడా ఇట్నే ఉంటుంది. ఈ ఇత్తనంలో ఉన్న డిఫరెంట్ ఏమో తెలియదు కానీ చిన్న మొక్క కాడి నుంచి కూడాను ఇట్టనే ఉంటుంది. దీని పక్కన ఇది పెట్టే చూడండి, ఈ ఇత్తనంకి లేదు, మళ్ళీ నాటు ఇత్తనం ఇది. ఇది నాటు ఇత్తనమే కానీ దీనికే ఉంది. దీని కాయ కూడా మంచి సైజు పొడవు వస్తుంది బాగా. ఈ కాయ చూడండి, ఇదిగో ఈ చెట్టు ఎంత చెట్టు, ఈ చెట్టుకి ఎన్ని కాయలు, కాయ చూడండి ఎంత పొడవు ఉందో. ఇది దీనికోసమే ఇది కొడుతున్నాను. ఇది ఇక్కడ వచ్చింది కదా, దీనికి కూడా వచ్చింది. వీటిల్లో కూడా కొద్దిగా లైట్ కనబడుతుంది, అంటే కొంచెం దోమ ఎఫెక్ట్ ఉంది, నల్లి కూడా ఎఫెక్ట్గా ఉంది. అందుకోసమని ఇది వాడడం జరుగుతుంది. పది వరుసలకు ఒక వరుస పెట్టా మొక్కజొన్న. ఈ వారికి బంతి చెట్లు పెట్టా ఎకరన్నరలో, మళ్ళీ సెంటర్ పాయింట్లో అట్లా పెట్టా. ఈ ముడత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోవాలి నాకు. దీనికోసమే నేను ఇట్లాగా కొట్టడం జరుగుతుంది. అన్ని రకాలు ఇంక్లూడ్ చేసి చూడండి, ప్రతి చెట్టు కూడా వచ్చింది. ఇది కొత్త రకం విత్తనము, ఈ విత్తనానికి వచ్చింది. నేను ఇది కొట్టేది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. దీంట్లో ఏదైనా మార్పు వచ్చింది అంటే సక్సెస్ అయినట్టే, నల్లి మీద ప్రభావాన్ని తగ్గించుకున్నట్టే. చూడండి ఇట్లాగా నేను దీనికోసం వాడడం జరుగుతుంది. ఇట్లాగుంది ఇదనమాట. దీన్ని కంట్రోల్ చేయాలనేది ఒక ఆలోచన. లేదన్న వీడియోకి కూడా దొరకట్లేదు, వీడియోకి కూడా దొరకట్లేదు.
ఇన్సెక్ట్ లేదు ఇక్కడ.
లేదు, తినిపోయింది. ఇది కొత్తగా తిన్నాకు, ఇదిగో ఇది.
How many branches are there?
ఇప్పుడు ప్లాంటేషన్ ఇన్ని రకాలుగా స్ప్రే చేసుకొని రావడం వల్ల ఈ విధంగా ఉంది. ఇది నా ప్రధాన క్షేత్రము. ఇందులో పది వరుసలకు ఒక వరుస మొక్కజొన్న, బంతి అన్ని రకాలు పెట్టడం జరిగింది. మీరు ఈ వీడియోలో అన్ని దశల నుంచి ఉన్నటువంటి మిరప తోటను చూస్తున్నారు. ఇది ఫైనల్ దశ, ఇంకా మార్ప మార్పు ఉన్నది. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఈ ఈ విధంగా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం మిరప తోట హండ్రెడ్ పర్సెంట్ రికవరీ కనపడుతుంది. కంటిన్యూగా నేను ఈపీఎఫ్లు, ఈపీబీలు కానీ ఎయిటీన్ ప్లస్ బీ ప్లస్లు తర్వాత ఇవన్నీ వాడుకుంటూ వస్తున్నాను. మీకు మొన్న ఒంటరిగా చూపించిన చెట్లు ఇవి చూడండి ఎట్లా మారినాయో, ఇట్లా మారినాయి. కొత్త ఇగుర్లు కూడా బాగా వస్తున్నాయి. నల్లి ప్రభావం కూడా చాలా వాటికి తగ్గింది. నల్లి ప్రభావం బాగానే తగ్గింది. అది ఇన్ని విధాలుగా పరీక్ష చేసుకుంటూ నేను దీనిని ప్రయోగాత్మకంగా నా కల్చర్స్ కానీ నేను వాడే కషాయ ద్రావణాలు కానీ బాగానే ఉపయోగపడుతున్నాయి. తోటలో మాత్రం రికవరీ బాగుంది. రేపు మరొక వీడియోలో కలుస్తాను మీకు.
రైతు సోదరులకు నమస్కారం అండి.
దీంట్లో స్టిక్కీ ట్రాప్స్ కూడా పెట్టడం జరిగింది.
S K R Agricare and Agriculture YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని.
అంతర పంటగా రకరకాల మొక్కల్ని నాటడం కూడా జరిగింది, పంటలు వేయడం జరిగింది.
కొద్దిగా నల్లి ఎఫెక్ట్ తగలడం వలన చేను ఈ పరిస్థితికి వచ్చింది.
అవన్నీ కూడా రేపు మరొక వీడియోలో మీ ముందుకు వస్తాయి. ఇది ఇప్పుడు ఇట్లాగా రికవరీలో ఉంది తోట.
కానీ ఇప్పుడు బాగా రికవరీ వచ్చింది. కాపు కూడా బాగానే సెట్ అయింది. ఇదిగో కాయ, కాపు కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది లేదు.
కాపు కూడా ఇప్పుడే సెట్ అవుతుంది.
తోట బాగుంది, ఫ్లవరింగ్ కానీ మొత్తం కూడాను. నల్లి అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్గా రికవరీలో ఉంది. మనం చేస్తున్నటువంటి వ్యవసాయ పద్ధతుల్లో ఈపీఎఫ్లు, ఈపీబీలు అనే వాటిని ఎయిటీన్ ప్లస్ బీ ప్లస్ పద్ధతిలో మార్చుకొని నేను వాడటం జరుగుతుంది.
ఇదండి మిర్చి తోట.
వాటి వల్ల ఈ ప్లాంట్ ఇలా రావడం జరిగింది.
ఇప్పుడు ప్రజెంట్ ఇది పద్ధతిలో ఉంది, ఈ తీరులో ఉంది.
నల్లిని మాత్రం బాగానే కంట్రోల్ చేసుకోగలిగాను.
గది గమ్ముతుంది ఇప్పుడే. కొంచెం కష్టపడాల్సిన టైం ఇది. మిరప పంట అంటే ఆషామాషిగా లేదు.
దీంట్లో పది వరుసలకు ఒక వరుస మొక్కజొన్న పెట్టాను,
ప్రజెంట్ మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేచురల్ ఫార్మింగ్లో మరీ ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి.
బంతి మొక్కలు పెట్టాను. ఒక నాలుగు వరుసలకు మూడు వరుసలకు బంతి చెట్లు పెట్టడం జరిగింది బారుకి.
ఒక్కోసారి మన మందులు కూడా పనిచేయకపోతున్నాయి.
చుట్టూతా బోర్డర్ క్రాప్గా జొన్న పెట్టడం జరిగింది. కొంత పోయింది, కొంత పుట్టింది.
ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంది, లైన్లో పడింది తోట కూడా బాగుంది.
మొక్కజొన్న మాత్రం పెట్టినవన్నీ పుట్టలేదు, కొన్ని పోయినాయి.
ఈ విధంగానే ఉంది తోట.
అంతర పంటగా వేసినాయి కాబట్టి ఎక్కువగా అరకలో లెగిసిపోవడం జరుగుతున్నాయి, ఇరిగిపోవడము ఇట్లాగా జరిగింది.
ఎవరైనా ఫీల్డ్ విజిట్కి వచ్చి చూడొచ్చు. చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇగో ఈ విధంగా వచ్చింది ఇప్పుడు ఈ తోట.
ఇది తోట, మీరు వచ్చి చూడొచ్చు.
దీనికి వాడిన మందులు మనం కల్చర్స్ వాడుకోవడం జరిగింది. బవేరియా, వర్టిసిలం, మెట్రైజమ్ వీటిని బాగానే ఉంది.
వస్తే మీకు కూడా అర్థమవుతుంది. తోట చూడొచ్చు మీరు.
కాపు కూడాను చూడండి ఎట్లుందో.
మంచి పూత గోడ మీద ఉంది చెట్టు. ఇదిగో ఇట్లాగా సన్న పూత బాగుంది. ఇదిగో.
ఇది పరిస్థితి. అన్నదాత సుఖీభవ, రైతే దేవో భవ. జై అన్నదాత, జై జై గోమాత.